మార్కు సువార్త
మార్కు సువార్త
9వ అధ్యాయము
9వ అధ్యాయము
37వ వచనము నుండి
37వ వచనము నుండి
9వ అధ్యాయము
9వ అధ్యాయము
46వ వచనము వరకు.
46వ వచనము వరకు.
ఇట్టి చిన్న బిడ్డలలో
ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని
ఒకనిని నా పేరట చేర్చుకునివాడు
నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును.
నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకునివాడు
నన్ను చేర్చుకునివాడు నన్నుగాక
నన్నుగాక నన్ను పంపిన వానిని చేర్చుకునునని
నన్ను పంపిన వారిని చేర్చుకొనునని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
అంతటి యోహాను,
అంతటి యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట
బోధకుడా, ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి,
దయ్యములు వెళ్ళగొట్టుట చూసితిమి,
వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక
వాడు మనల్ని వెంబడించువాడు కాడు కనుక
వానిని ఆటంకపరిచితిమని చెప్పెను.
వానిని ఆటంకపరిచితమని చెప్పెను.
అందుకు యేసు, వానిని ఆటంకపరచకుడి,
అందుకు యేసు, వానిని ఆటంకపరచకుడి, నా పేరట
నా పేరట అద్భుతము చేసి
అద్భుతం చేసి
నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు.
నన్ను సుముఖంగా నిందింపబడిన వాడెవడునూ లేడు.
మనకు విరోధి కానివాడు
మనకి విరోధి కానివాడు
మన పక్షముననున్నవాడే.
మన పక్షమునున్నవాడే.
మీరు క్రీస్తు వారని
మీరు క్రీస్తు వారని నా పేరట
నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు
నిన్ను గిన్నె నీళ్లు తాగవిచ్చువాడు
తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని
తనకు రావాల్సిన పోగను పట్టుకొని పోగొట్టుకొనడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నాయందు విశ్వాసముంచు
నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవాడిలో
ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో
ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు
వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడి
తిరగటి రాయి కట్టబడి
సముద్రంలో పడవేయబడుట
సముద్రంలో పడవేయబడుట
వానికి మేలు.
వానికి మేలు.
నీ చెయ్యి
నీ చెయ్యి
నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికివేయు.
దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి
నీవు రెండు చేతులు కలిగి నరకములో
నరకములో ఆరని అగ్నిలోనికి పోవుట కంటే
ఆరని అగ్ని పోవుట కంటే
అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు.
అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు.
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన యెడల
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికివేయుము.
దానిని నరికివేయుము. రెండు పాదములు కలిగి
రెండు పాదములు కలిగి
నరకములో పడవేయబడుట కంటే
నరకంలో పడవేయడం కంటే కుంటివాడవై
కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు.
నిత్య జీవితంలో ప్రవేశించుట మేలు.